ఏ మేము విప్పు జారీ చేసాం. కొంతమంది పార్టీ మా మారినటువంటి వారు ఉన్నారు, కొంతమంది నిన్న మీరు చెప్పినట్టు ఆవిడ మా పార్టీకి రాజీనామా చేస్తున్న చేసినట్టుగా మేము పత్రిక వీటిలో చూసాం తప్ప మాకైతే ఏమీ అందలేదు. మాకు ఫిజికల్గా మాకు ఏ లెటర్ కూడా రాలేదు. సో పార్టీకి చేయడం వేరు, పార్టీ పార్టీ ద్వారా సంక్రమించినటువంటి పదవి చేయడం వేరు. సో ఏదేమైనప్పటికీ ఇందులో ఏంటంటే మాకు ఈ డెబ్బై నాలుగు మందిలో స్పెసిఫిక్గా కనిపించింది ఏంటంటే పిలవని పేరంటానికి వెళ్ళి ఓటేసినటువంటి ఏకైక సభ్యురాలుగా నేనైతే చూస్తాను. ఎందుకంటే నేను ఈరోజు మీరు ఆ ఫోటోలు చూస్తే కొంతమంది బీజేపీ కండువా, కొంతమంది టీడీపీ కండువా, కొంతమంది జనసేన కండువా కప్పుకొని సరే వాళ్ళకి చేతులు ఎత్తారు, మూడు పార్టీలు ఒకటి కాబట్టి. మరి మా పెద్దలు మా దగ్గర పనిచేసినటువంటి మాజీ మంత్రి గారు ఏం సలహా ఇచ్చారో, ఏం సూచన చేశారో, మరి ఆయన తాలూకు రాజకీయ భవిష్యత్తు ఏంటో అనేటువంటిది పక్కన పెడితే పిలవని పేరంటానికి వెళ్ళి భోంచేసిన వాళ్ళు చూసాం కానీ ఓటేసిన వాళ్ళని కొత్తగా చూస్తున్నాం.